Hello friends, welcome to serials adda. Friends, ఇది రిషిధారల ప్రేమ కథ పార్ట్ 44 ఫ్రెండ్స్. అలాగే మొదటి నుంచి చూడాలనుకుంటే ఛానల్లో ఉన్నాయి, చూసేసేయండి ఫ్రెండ్స్. ఇక కథలోకి వెళ్తే జగతి ఎందుకు అలా చేసిందో పంతులు గారు గుడికి వెళ్ళడంతో వస్తారకి మొత్తం చెప్తారు కదా. ఆ తర్వాత వస్తారా జగతి దగ్గరికి వెళ్ళడం, ఇక జగతి కావాలనే అలా చేసిందని చెప్పడంతో చాలా ఇక బాధపడుతూ ఉంటుంది. ఇక జగతి నువ్వే రిషికి ధైర్యం చెప్తూ తను సంతోషంగా ఉండేలా చూసుకోవాలి, నువ్వు భార్య కాబట్టి అని చెప్తుంది. ఇక వస్తార కూడా ఇంటికి వచ్చిన తర్వాత రిషి వాళ్ళ అమ్మ గురించి చెప్తూ ఉండడంతో, ఎప్పుడు మీ అమ్మ గురించి ఆలోచిస్తారా, మీకంటూ భార్య బాబులేరా, ఇక మీదట అలా మీరెప్పుడు మీ అమ్మ గురించి ఆలోచిస్తూ ఉంటే నేను చాలా ఫీల్ అవుతానని చెప్పడంతో రిషి ఇంకెప్పుడు అలా చెప్పండిలే వస్తారా అని అంటాడు. దాంతో వస్తారా మనసులో, నన్ను క్షమించండి శ్రీవారు, కావాలనే నేను ఇలా మాట్లాడాను, ఎందుకంటే మీరు పదే పదే అత్తయ్య గారిని తలుచుకుంటూ బాధపడుతున్నారని, అలాగే అత్తయ్య గారు కూడా మీరు బాగుండాలని మనకి దూరంగా ఉన్నారని చెప్పి ఇక ఆలోచిస్తూ, సరే రిషి నేను వెళ్ళి డిన్నర్ ప్రిపేర్ చేస్తానని చెప్పి కిచెన్లోకి అయితే వెళ్తుంది. ఆ తర్వాత ఇక రిషి ఏంటి వస్తారా ఎప్పుడు లేనిది ఈరోజు ఇంత సీరియస్ అయిపోయింది, అయినా నేను కూడా నా భార్య బాబు గురించి ఆలోచించాలి కదా, అయినా అమ్మ ఇక్కడే ఉంది కదా, కావాలంటే నేను వెళ్ళొచ్చు, ఇక మీదట అమ్మ టాపిక్ వస్తార దగ్గర తేవకూడదు, అలాగే ఇక వస్తారని నా బాబుని సంతోషంగా చూసుకోవాలని చెప్పి రిషి వస్తార డిన్నర్ చేస్తూ ఉంటే వెనుక నుంచి వెళ్ళి పట్టుకుంటాడు. ఇక వసుధార ఏంటి రిషి ఏంటిది కొత్తగా అని అంటుండడంతో నీకేదన్నా హెల్ప్ చేయమంటావా అని అంటాడు. వసుధార రోజు లేనిది ఇవాళేంటి కొత్తగా అని అడుగుతుంది. రిషి నువ్వే చెప్పావు కదా మాతో ప్రేమగా ఉండమని చెప్పి, అయినా నేను కూడా ఆలోచించాను, ఎప్పుడు ఇలా డల్గా ఉంటే ఎలా, నా భార్య బాబుని బాగా చూసుకోవాలి కదా, అందుకోసమే ప్లీజ్ చెప్పు వస్తారా నీకేదన్నా హెల్ప్ చేయాలా అని అడుగుతాడు. దాంతో వస్తారా నాకేం వద్దు శ్రీవారు, మీరు మాత్రం హ్యాపీగా ఉంటే చాలని అంటుంది. ఇక రిషి అలా ఏం నేను ఒప్పుకోను, ఏంటి చపాతీ చేస్తున్నావా, అయితే ఈ చపాతీలు నువ్వు వద్దు నేను కాలుస్తానని అంటాడు. ఇక వస్తారా అయ్యో ఏంటి రిషి ఎప్పుడు లేనిది, అయినా నీకేం తెలుసని అని అంటుంది. ఇక రిషి హలో మేడం ఏంటి నాకు చపాతీ కాల్చడం కూడా రాదా, చూస్తూ ఉండు అని చెప్పి ఇక వస్తారా చపాతీ వత్తివ్వడంతో ఇక చపాతీని అయితే కాల్చేస్తాడు. ఇక వస్తారా నేను చెప్పాను కదా రిషి నీ వల్ల కాదని అని చెప్పడంతో సరే నా వల్ల కాదంటున్నావు కదా, ఎలాగో ఒకసారి నువ్వు చూపించు అని అంటాడు. ఇక వసుధార చేస్తూ ఉంటే రిషి తన చేయిని పట్టుకొని ఓహో ఇలా తిప్పాలా అని చెప్పి ప్రేమగా అలా ఉండడంతో వస్తారా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అలా ఇద్దరు ప్రేమగా డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తారు. ఆ తర్వాత ఇద్దరు డిన్నర్ చేసిన తర్వాత ఇక రిషి వసు చాలా ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక రిషి వసుధార వల్ల పడుకొని, వసుధార ఇలా మనం కబుర్లు చెప్పుకొని ఎన్ని రోజులు అవుతుందో కదా, అయినా నీకు ఇంట్లో బోర్ కొట్టట్లేదా అని అంటాడు. ఇక వసుధార ఏం చేయమంటారండి, బోర్ కొడుతుంది కానీ ఎక్కడికి వెళ్ళను అని అంటుంది. ఇక రిషి సరే వస్తారా, అయితే రేపు నువ్వు రెడీ అయి ఉండు, నేను వచ్చాక మనం మూవీకి వెళ్దాం, అలాగే మనం మూవీకి వెళ్ళి అసలు ఎన్నో ఇయర్స్ అవుతుంది అని చెప్పి అంటాడు. దాంతో వస్తారా అవును రిషి అని చెప్పడంతో సరే అయితే నువ్వు బాబు రెడీగా ఉండండి, రేపు మనం మూవీకి వెళ్దాం అని చెప్పడంతో వస్తారా సరే అని అంటుంది. ఇక ఇద్దరు చాలా ప్రేమగా అయితే ఉంటారు. ఇక నెక్స్ట్ డే రిషి ఆఫీస్కి వెళ్ళిన తర్వాత వసుధార అమ్మయ్య రిషి ఆనందంగా ఉన్నాడు, అలాగే ఈరోజు మూవీకి కూడా తీసుకెళ్తాను అంటున్నాడని రెడీ అవుతూ ఉంటుంది. కాంతలో జగతి ఫోన్ చేస్తుంది. అమ్మ వస్తారా రిషి ఎలా ఉన్నాడని చెప్పడంతో బాగున్నారు అత్తయ్య, కానీ పదే పదే మీ గురించి ఇస్తూ ఉండడంతో నేను ఇలా ఆలోచిస్తే బాధపడతానని చెప్పాను, అందుకోసమే ఇక రిషి కాస్త మారాడు అత్తయ్య, ఈరోజు నన్ను బాబుని మూవీకి తీసుకెళ్తానని అన్నాడని చెప్పడంతో అవునా, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలమ్మా, జాగ్రత్తగా వెళ్ళిరండి అని చెప్పి జగతి అయితే.